హాయ్ అండి, మరో కొత్త కలెక్షన్తో మేము ముందుకు వచ్చానండి. మనకి ప్యూర్ గ్లాస్ కాటన్లో తీసుకొచ్చాను. మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి ఇది. మీకు ప్రతిదీ కూడా శారీ ఓపెన్ చేసి చూపించబోతున్నాను. మనకి ఈ శారీ చూడండి, మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. నూలు నెంబర్ వచ్చి హండ్రెడ్ కౌంట్ వస్తుంది. మనకి శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుందండి. బుట్ట మనకి థ్రెడ్ బుట్ట వస్తుంది. మనకి బార్డర్ వచ్చి లత బార్డర్ వస్తుందండి. మనకి ఇది వచ్చి పౌచింగ్ వస్తుంది మల్టీ కలర్స్తో. మనకి ఇది ఒక కలర్ శారీ అండి. మనకి ఇది వచ్చి పింక్ షేడ్ వస్తుంది. మనకి బ్లాక్ కలర్ లత బోర్డర్ వస్తుంది. ఇది వచ్చి పళ్ళు, మనకి మల్టీ కలర్ పళ్ళు వస్తుంది. మనకి ఈ శారీ వచ్చి స్కై బ్లూ కాంబినేషన్లో వస్తుందండి. మనకి బార్డర్ కూడా ఇక్కత్త బార్డర్ వస్తుంది ఈ విధంగా. మనకి పళ్ళు వచ్చి ఈ విధంగా హ్యాండ్ బుటీస్ వస్తాయండి. పింక్ కలర్ వస్తుంది. మనకి ఇదొక కలర్. మనకి శారీ అంతా కూడా రౌండ్ చిన్న బుటా వస్తుంది. మనకి బార్డర్ వచ్చి టెంపుల్ బార్డర్ వస్తుంది ఈ విధంగా. మనకి పళ్ళు వచ్చి ఈ విధంగా మల్టీ కలర్స్ వస్తుందండి. మనకి ఇది వచ్చి పళ్ళు. మనకి ఇది వచ్చి మెరూన్ కలర్ శారీ అండి. మనకి చిన్న లత బుటా వస్తుంది. మనకి బార్డర్ వచ్చి ఈ విధంగా ఇక్కత్త డిజైన్ వచ్చి మనకి లత బార్డర్ వస్తుంది. మనకి ఇది వచ్చి పళ్ళు, మల్టీ కలర్స్ పళ్ళు వస్తుంది ఈ విధంగా.
కట్ చేయండి.
మనకి ఇది ఒక కలర్ శారీ అండి. మనకి ఇది వచ్చి డబల్ షేడ్ వస్తుంది. మనకి స్కై బ్లూ కలర్ అంటుంది అండి, వైలెట్ కలర్ అంటుంది. మనకి చిన్న లత బార్డర్ వస్తుంది ఈ విధంగా. మనకి ఇది వచ్చి పళ్ళు, వైలెట్ పళ్ళు వస్తుంది. మనకి ఇది వచ్చి మెజంతా కలర్ శారీ అండి. మనకి వైలెట్ కలర్ లత బార్డర్ వస్తుంది ఈ విధంగా. మనకి శారీ అంతా కూడా ఈ విధంగా బుటీస్ వస్తున్నాయి. మనకి శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుందండి బుటీస్. మనకి ఇది వచ్చి పళ్ళు. మనకి ఇది వచ్చి గ్రే కలర్ శారీ అండి. మనకి శారీ అంతా కూడా ఇలా రౌండ్ బుటా వస్తుంది. మనకి టెంపుల్ బార్డర్ వస్తుంది. మనకి పళ్ళు వచ్చి ఈ విధంగా మల్టీ కలర్స్ వస్తుంది.
మనకి ఇదొక కలర్ శారీ అండి, డార్క్ గ్రే వస్తుంది. మనకి ఈ విధంగా ఫ్లవర్ బుటా వస్తుంది. మనకి ఇక్కత బార్డర్ వచ్చి లత బార్డర్ వస్తుందండి పైన. మనకి పళ్ళు వచ్చి ఈ విధంగా మల్టీ కలర్స్ వస్తుంది. మనకి వీటిలో మోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మనకి ఇవన్నీ కూడా కలర్స్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే ఇప్పుడే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.